హరి ఓం సర్వేభ్యః సంస్కృతాభ్యాసాయ స్వాగతం. ఈరోజు మనము ఒక రెండు శ్లోకాలు చెప్పుకుందాము. మొదటిది, మనం ప్రతిరోజు ఏ పని మొదలుపెట్టినా, ఏ పూజ చేసినా మనం విఘ్నేశ్వరుణ్ణి విఘ్నాలు లేకుండా ఉండాలని తలుచుకుంటాము, ఆ పరమాత్ముణ్ణి. ఆ శ్లోకం మొదట చూద్దాము. అందరికీ కూడా ఇది తెలిసిన శ్లోకమే అయి ఉండొచ్చు. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. దీని తాత్పర్యం ఏంటంటే, ఇప్పుడు శుక్ల అంటే తెల్లని అన్నమాట. శుక్ల, అంబరం అంటే పట్టు వస్త్రాలు, ధరం ధరించినటువంటి, శుక్లాంబరధరం అంటే తెల్లని వస్త్రాలు ధరించినటువంటి, విష్ణు అంటే విష్ణువుని, ఆ పరమాత్ముణ్ణి, శశివర్ణం చతుర్భుజం, శశివర్ణం అంటే తెల్లని చంద్రుడు వంటి, శశి అంటే చంద్రుడు, అలాంటి కాంతి గల చంద్రుడు వంటి శశివదనం, చంద్రుడి వంటి ముఖం కలిగినటువంటి, తెల్లని కాంతివంతమైన ముఖం కలిగినటువంటి విష్ణు ఆ పరమాత్మని. ఇంకా ఎలా ఉన్నాడు? చతుర్భుజం, నాలుగు చేతులతో ఉన్నాడు అనమాట. భక్తులకి నాలుగు చేతులతోని తను అభయహస్తం ఇస్తాడు. ప్రసన్న వదనం, వదనం ఎలా ఉంది? ప్రసన్నంగా ఉందన్నమాట. చాలా శాంతంగా ఉంటున్న వదనం. ధ్యాయేత్ అంటే ధ్యానించాలి, ధ్యాయేత్ ధ్యానించాలి. సర్వ విఘ్నోపశాంతయే, దేని కొరకు? సర్వ విఘ్నాలన్నీ కలగకుండా ఉండడానికి, శాంతించడానికి, మనల్ని కరుణించడానికి మనము ధ్యానించాలి. ప్రతిపదానికి అర్థం తెలుసుకుంటే మనం సులువుగా దాని భావం మనకి అర్థమవుతుంది. మన మనసులో ఆ భావం హత్తుకుపోతుంది అనమాట. సో తెల్లని వస్త్రాలు, పట్టు వస్త్రాలు ధరించినటువంటి విష్ణువుని, శశివర్ణం తెల్లని మంచి చంద్రుడి వంటి కాంతి గల పరమాత్ముణ్ణి, చతుర్భుజం నాలుగు భుజాలు కలిగినటువంటి ప్రసన్న వదనం, మంచి ఎంతో ప్రసన్నంగా ఉండేటువంటి వదనం, ముఖం కలిగిన ముఖంతో ఉన్నటువంటి ఇంకా సర్వ విఘ్నోపశాంతి, విఘ్నాలు ఏమీ కలగకుండా ఉపశమించడానికి కొరకు ధ్యాయేత్ ధ్యానించాలి. ధ్యాయేత్ పఠేత్ అంటే చదవాలి, లిఖేత్ రాయాలి, ధ్యాయేత్ ధ్యానించాలి అన్నమాట. సో అలాంటి పరమాత్మని మనం ధ్యానించాలి. తర్వాత రెండో శ్లోకము, చేతులతో మనం రోజు పొద్దున్నే లేవగానే మనం మన చేతుల్నే మనం దర్శించుకుని మన చేతుల్లోనే మనం దేవుణ్ణి చూస్తాం అన్నమాట. ఎవరెవరున్నారు మనకి పొద్దున్నే లేవగానే? లక్ష్మీదేవి, సరస్వతీదేవి, పార్వతీదేవి. వీళ్ళ ముగ్గురు, లక్ష్మీ, సరస్వతి, పార్వతులు ముగ్గురు కూడా మనకి అనుగ్రహించాలి వాళ్ళు. సో అందుకోసం పొద్దున్నే లేవగానే మనం ధ్యానించుకుంటే చాలా శుభం కలుగుతుంది అన్నమాట. కరాగ్రే వసతే లక్ష్మీ కరమధ్యే సరస్వతి కరమూలే స్థితా గౌరీ ప్రభాతే కరదర్శనం. ఇక్కడ అర్థమైపో, అగ్రే, అగ్రే అంటే ముందర, ఇక్కడ మనం చేతులు చూపిస్తే పైన అనమాట. మొదట అగ్రే లక్ష్మీదేవి, కరాగ్రే, కరహ అంటే చెయ్యి, కరహ అంటే చెయ్యి, కరాగ్రే వసతే లక్ష్మీ, కరలను చేతిలో ముందర ఉన్నటువంటి లక్ష్మీదేవి, కర మధ్య సరస్వతి, మధ్యలో సరస్వతి, కర మూలే స్థిత గౌరి, కరమూలే మూలంలో ఉన్నటువంటి పార్వతీదేవి, స్థిత అన్నటువంటి స్థిత ఉన్నటువంటి పార్వతీదేవికి ప్రభాతే కరదర్శనం, పొద్దున్నే నాకు చేతిలోనే నాకు దర్శనం అవుతోంది అన్నమాట. స్థిత అంటే ఉన్నటువంటి, ఉపస్థితాహ అంటాం మనం. ఎవరైనా ఉంటే మనం సభల్లో కూడా వింటూ ఉంటాం, ఆ మంచే ఉపస్థితాహ సర్వేభ్యః అంటే ఉపస్థితాహ ఉన్నటువంటి అన్నమాట. ఎక్కువ మంది అయితే ఉపస్థితాహ బహువచనం, ఉన్నటువంటి. సో ప్రభాతే కరదర్శనం, ఉపస్థిత అన్న. అలాగే కరమూలే స్థిత గౌరి, చేతుల మధ్యలో చేతుల మూలలో ఉన్నటువంటి గౌరీకి ప్రభాతే కరదర్శనం, పొద్దున్నే నాకు చేతుల్లోనే దర్శనం అవుతోంది అన్నమాట. తర్వాత ఇంకొక శ్లోకం, సముద్రవసనే దేవి పర్వతస్థనమండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శ క్షమస్వమే. ఇదేంటంటే సముద్రవసనే దేవి, సముద్రం దగ్గర ఉన్నటువంటి ఈ భూమంతా భూదేవి, సో భూదేవి మనకి తల్లి, తల్లి అన్నమాట. సో సముద్రవసనే దేవి, సముద్రం దగ్గర, సముద్ర సమీపంలో, సముద్రంలో అంతా భూమి. ఆ భూమికి తర్వాత పర్వతస్థన మండలి, పర్వతం దగ్గర, పర్వతం అంతా కూడా మనకి భూమే. సో ఆ భూదేవికి, అదంతా వ్యాపించి ఉన్నటువంటి భూదేవికి, ఆ భూదేవి ఎవరు? విష్ణుపత్ని, విష్ణువుకి పత్ని. ఆ పత్నికి నమస్తుభ్యం, నమస్కారము నీకు, తుభ్యం అంటే నీ కొరకు, నీ కొరకు నమస్కారము, తుభ్యం నమస్తుభ్యం నీకు నమస్కారము. పాదస్పర్శ క్షమస్వమే, పాదస్పర్శ పాదాన్ని స్పృశించడం, పాదంతో తొక్కుతున్నాం భూదేవిని, పాదంతో తొక్కుతున్నాం భూదేవిని, పాదస్పర్శ చేస్తున్నందువల్ల క్షమస్వమే, క్షమస్వ, క్షమస్వ అంటే క్షమించు, త్వం క్షమస్వ అన్నమాట. త్వం అంటే ఏంటంటే నువ్వు అని అర్థం. మనం మామూలుగా భవాన్ భవతి ఎవరినైనా అంటాం, భవాన్ భవతి అంటే మీరు అని అర్థం వస్తుంది. అంటే ఏకవచనమే, కానీ మనం గౌరవంగా కొంచెం మర్యాదపూర్వకంగా భవాన్ భవతి వాడతాము. ఇక్కడ మనం భూదేవిని త్వం అంటాం, త్వం అంటే నువ్వు అని అర్థం. భూదేవిని నువ్వు అని ఎందుకంటున్నావు అంటే భూదేవి మనకి ఎంతో సన్నిహితురాలు, మనకి ఎంతో ఆప్యాయంగా దగ్గరైన మనిషి. మన కాళ్ళను మనం తొక్కుతున్నాం అంటే ఏంటి, మనకి ఎంతో దగ్గరైన వాళ్ళు కానీ మనకి బాగా సంబంధించిన వాళ్ళనే మనము వాళ్ళని ఎక్కుతాం, తొక్కుతాం. వాళ్ళని ఎవరి మీద ఎక్కుతాం? సాధారణంగా పిల్లలు తల్లిదండ్రుల మీద ఎక్కి తొక్కుతారు, తల్లి మీద ఇంకా ఎక్కి తొక్కుతారు. సో ఆ భూదేవిని మనం ఎక్కి తొక్కుతున్నాం అంటే మనకి ఎంత ఆమె దగ్గర అవుతోంది, మనకి ఎంత తల్లి ఎంత దగ్గరగా ఉంది భూదేవి, భూమాత అని. అందుకోసం మనం క్షమస్వ, క్షమించు తల్లి, నిన్ను తొక్కుతున్నందుకు, స్పృశిస్తున్నాం. దేంతో స్పృశిస్తున్నాం? పాదస్పర్శం, కాళ్లతో తొక్కుతున్నాం, అందుకని క్షమించు. క్షమస్వ మే, మే అంటే నన్ను అని అర్థం అనమాట. నన్ను క్షమించు, నిన్ను తొక్కుతున్నాం కాబట్టి నిన్ను మమ్మల్ని క్షమించు అని వేడుకుంటున్నాం. తల్లి ఎంతో తల్లి, కానీ భూదేవి ఎలాంటి భూదేవి మనకి క్షమిస్తుంది. ఎన్ని పాపాలు చేసి తొక్కుతున్నామో ఆ భూదేవిని, అయినా సరే మనకి క్షమిస్తుంది. అలాంటి భూదేవి నీకు నమస్కారం అని చెప్పి మనం ఒకసారి పొద్దున్నే లేవగానే కాళ్ళు కింద పెట్టే ముందర ఆ నేల మీద ఒక్కసారి తగిలి చేత్తో ఆనుకుని మనం కళ్ళకు అద్దుకొని నమస్కారం పెట్టుకుంటే మనకి చాలా మంచిది, పుణ్యం అన్నమాట. మనం అలాగ నమ్ముతాము, మనకది ధర్మం. సో ఇక్కడితో నేను ఆపేస్తున్నాను. అహం సమాపయామి. పునర్మిలామః. జయతు భారతం, జయతు సంస్కృతం.
నేను చాలా సింపుల్గా కొద్ది కొద్దిగానే అర్థం చెప్పాను, ఎక్కువ వివరించలేదు. ఎందుకంటే మనకి ఆ అర్థం తెలియగానే మన మనసుకి హత్తుకోవాలన్నమాట. మనం ఆ శ్లోకం చదువుతుంటే మనకి ఆ భావం వచ్చేయాలి మనసులో అని నేను పదాలకి ఏం అర్థం వస్తుందో చెప్పాను.